New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మనం ఎంత వృద్ధిలోకి వెళ్ళినా కూడా naradisti నరఘోష తగిలిందంటే ఆ పాతాళంలోకి పడిపోతూ ఉంటారు, ఎంత హై స్టేజ్కి వెళ్ళినా కూడా. సో అలాంటి వారి కోసం మీరు కిందటిసారి ఒకసారి చెప్పారు, కానీ అంటే మన ప్రేక్షకులకి మరొకసారి క్లియర్గా తెలియచేద్దాం గురుగారు. అదేదో నాడా అని చెప్పారు, ఒకసారి అదేం నాడా, దాని గురించి అంటే అది పెట్టుకోవటం వల్ల నిజంగా అంత ఫలితం ఉంటుందా, ఈ naradisti నుండి తప్పించుకోవచ్చా, ఒక్కసారి మన ప్రేక్షకులకి తెలియజేయండి గురుగారు.
సంతోషంగా తల్లి. మనం పూర్వం ఒక సామెత వినేటువంటి వారు. ఏంటిది? నరుడి యొక్క కన్ను పడిన బండరాయైనా పిండవూరా అని చెప్పేసేసి అనేటువంటి వారు.
అవును గురుగారు.
అవునా? అంటే ఈ నరఘోష అనేది మీరు మామూలుగా చూడండి, కొంతమందికి గుమ్మడికాయ ఉంటుంది, దాన్ని పూజ చేస్తారు, చేసేసి ఇంటి ముందు పెడతారు.
అవును,
కరెక్ట్గా సరిగ్గా రెండు నుంచి వారం రోజుల లోపల అది కుళ్ళిపోయి నీరు కారి పోతుంది.
అవును.
కొంతమందికి పది రోజులకు అవుతుంది, కొంతమందికి నెల రోజులకు అవుతుంది, ఇంకొంతమందికి సంవత్సరమైనా అది కొబ్బరి గుమ్మడికాయ అనేది కుళ్ళిపోదు.
అవును.
అవునా? అదొకటి. ఇంకొంతమంది ఏం చేస్ ఏం చేస్తారు, పట్టిక పట్టిక ఐడియా ఉంది కదా మీకు?
అవును గురుగారు.
ఆ పట్టికను కిలోంపావు తెచ్చుకొని ఎర్రగుడ్డలో వేసుకొని ఇంకొంతమంది కట్టుకుంటారు.
అవును.
ఇంకొంతమంది కళ్ళమంద కట్టేస్తారు. ఇంకొంతమంది చిలుకలు, దిష్టి బొమ్మలు అవి ఇవి అన్నీ పెట్టేసుకుంటూ ఉంటారు. కానీ తల్లి, ఈ నరఘోష అనేటువంటిది ఒక మనిషి వృద్ధి చెందేటప్పుడు కొన్ని పిచ్చి నాలికలు అని ఉంటాయి. ఏం చేద్దాం, పిచ్చి నాలిక అనేది మాట ఎందుకన్నానంటే అమ్మ, ఒక పాముకి విషం ఎలా అయితే ఉంటుందో మన నరుడి యొక్క నాలికకు అలాంటి విషం ఉంటుంది.
అవును.
ఆ విషం వలన వాడు తెలిసి తెలవక మాట్లాడేది ప్రతి ఒక్కరి మనసులను కూడా బాధ చేస్తుంది.
అవును.
ఆనందింపబరుస్తుంది, బాధ చేస్తుంది.
బాధ కలుగుతుంది. అంటే ఈ కాలంలో అలా అయిపోయింది గురువు గారు. పక్కన వాళ్ళు బాధపడితే చూసి ఆనందించే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అలాగే వాళ్ళు వృద్ధిలోకి వస్తే అసలు ఫస్ట్ ఏడ్చే వాళ్ళే ఎక్కువ మంది ఉంటున్నారు.
ఈ కనుదిష్టి విషయంలో మీకు ఒక చిన్న కథ చెప్తానండి. ఒక మనిషి అలా మార్గం మధ్యలో నడుచుకుంటూ వెళ్తున్నారు. కనుదిష్టికి దీనికి సంబంధం ఏముందో మీరు గ్రహించండి.
తప్పకుండా గురుగారు.
ఒక మనిషి మార్గం మధ్యలో వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే వాడికి ఒక అద్భుతమైనటువంటి మామిడి పండే అనుకోండి, జాంకాయ అనుకోండి, అది వాడికి కనిపించింది.
ఆ కళ్ళు చూసి ఆ పండు నాకు కావాలి కావాలి కావాలని కళ్ళు ఆస్వాదిస్తూ ఉన్నది.
హ్మ్. అవును.
ఆ కళ్ళల్లో నుంచి చేతికొచ్చింది ఏంటిది?
హ్మ్.
ఆ పండుని నేను కొయ్యాలి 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 కొయ్యాలనే విషయంలో చేతికొచ్చింది.
అవును. హ్మ్.
చేతి నుంచి కాళ్ళల్లోకి ఏమనిపించింది? నేను ఎగిరితే వీడికి పండు దొరుకుతుంది, నేను ఎగరాలి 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 అనుకుంటూ ఉంటుంది.
అదే. ఆ!
ఎగిరిన తర్వాత ఆ పండు తెంపిన తర్వాత పళ్ళు, ఈ పండుని నేను నవలాలి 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 అనుకుంటుంది, అది నవ్వులుతూ ఉంటుంది. నాలుకనేమో నేను రుచిని ఆస్వాదించాలి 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 అనుకుంటుంది. నాలుకే రుచి ఆస్వాదించే క్ర క్రమంలో కడుపు అది నేను మింగిన లోపలికి తీసుకోవాలి లోపలికి తీసుకోవాలని కడుపు ఆరాధ పడుతూ ఉంటుంది.
అవును. హ్మ్.
అది చూసినటువంటి అక్కడ కాపలాదారుడు ఉంటాడు కదా, ఒక కర్ర తీసుకువస్తాడు.
అవును.
కర్ర తీసుకువచ్చి వీడిని పిచ్చా కొట్టుడు కొడతాడు.
హ్మ్. హ్మ్.
తెంపిన చేతికి ఏమన్నా అయిందా?
లేదు.
ఎగిరిన కాళ్ళకేమన్నా అయిందా?
హ్మ్. హుహు.
నవిలిన పళ్ళకేమన్నా అయిందా?
లేదు.
రుచి చూసిన నాలుకకేమన్నా అయిందా?
హుహు.
తిన్న కడుపుకేమన్నా అయిందా? బాధపడ్డదెవరు?
హ్మ్. హ్మ్.
దెబ్బలకు కళ్ళల్లో నుంచి నీళ్లు తెచ్చుకున్నది ఎవరు?
కళ్ళు.
కళ్ళే తెచ్చుకున్నాయి కదా.
అవును. హ్మ్.
అంటే ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడతారు.
ఓకే. హ్మ్.
అర్థమైందా?
అవును.
మనం ఎంత కనుదిష్టి పెడుతూ ఉన్నా అది తిరిగి ఏదో ఒక రోజు మన దగ్గరికే వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
అవునా కాదు?
అవును గురుగారు. హ్మ్.
అది కళ్ళు చూసి ఆనందపడిన కొన్ని గడియలకే ఆ కళ్ళు నీళ్లు తెచ్చుకున్నాయి.
అదే. ఓకే. ఆహా! హ్మ్. అర్థమైంది.
అర్థమైందా?
హ్మ్.
అంటే ఈ మనిషి ఎంత ఎదగాలని అనేటప్పుడు ఎదగండి అని కోరుకోండి ఎంతే తప్ప పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ పిచ్చి పిచ్చి వ్యవహారాలు మీరు చేసుకున్నందుకు మీ గోతుల్లో మీరే పడుతున్నారు కానీ పక్కోళ్ళు వచ్చైతే పడట్లేదు కదా.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
అవునా కాదా?
అవునవును.
అప్పుడు వీళ్ళకేంటికనంటే ఈ నరఘోషల్లో నుంచి బయటికి రావాలంటే అత్యంత అద్భుతమైనటువంటి తంత్ర విద్యల్లో ఒక శక్తివంత ఆయుధం ఉంది తల్లి.
హ్మ్. ఓకే గురుగారు.
ఈ ఆయుధాన్ని చాలామంది తాంత్రికులం ఎలా పోలుస్తాము అనంటే, దుర్గాదేవి చేతిలో ఖడ్గం ఉంటుంది కదా, అంతటి మహాశక్తితో పోలుస్తాము.
హ్మ్. అవును. హుహు. ఓకే.
గుమ్మడికాయ అవసరం లేదు తల్లి ఇంటికి, మన కళ్ళమంద అవసరం లేదు, పట్టిక అవసరం లేదు, దిష్టి పూసలు అవసరం లేదు.
హ్మ్.
కేవలము
హ్మ్.
అడవిలో నివసించే నీటి ఏనుగు కాళ్ళల్లో నుంచి మార్గ మధ్యలో అవి నాడలు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి, వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అవి తాంత్రికులు సేకరించుకొని పూజల కోసం వాడేది.
ఆ! హ్మ్.
దాన్ని ఎప్పుడైతే నీవు ఇంటి గుమ్మానికి కట్టుకుంటావో తల్లి, ఆ క్షణం నుంచి మన ఇంటికి ఎటువంటి నరఘోష అనేది రాదు.
హ్మ్. ఓకే.
నేను చెప్పడం కాదు, అది ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తా.
హ్మ్. అలాగే గురుగారు, తప్పకుండా.
ఇదండి నీటి ఏనుగునార అంటే ఇది. ఒక మనిషి గాజు ఎలా ఉంటుందో ఇలా గుండ్రంగా ఉంటుంది, ఇంత దొడ్డుతో ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
చూసుకోండి మంచిగా.
హ్మ్.
ఇది ఎప్పుడైతే మీరు మీ ఇంట్లో గుమ్మానికి దీన్ని కట్టుకొని వేలాడ తీస్తారో, అది కూడా దీనికి ఎర్రటి దారముతో కట్టాలండి.
హ్మ్.
ఇక్కడ ఎర్ర దారం వేసి గుమ్మానికి వేలా వే వేడాల తీయాలి.
హ్మ్.
అలా తీస్తేనే మన ఇంట్లో ఎటువంటి నరఘోషం కూడా తాకదు తల్లి.
ఓకే. ఓహ్!
మీకు కొంచెం పచ్చిదనం కనిపిస్తుందా దాంట్లో?
ఆ! అవును గురుగారు.
తడి తడిగా ఉంటుందా?
అవును ఉంది. హ్మ్.
దాన్ని కవర్లో ఉంచేసరికి కొంచెం ఫంగస్ లెక్క వచ్చేసిందా దాన్ని?
అవును గురుగారు. ఇక్కడ అవును. తెలుస్తుంది కదా! ఆహా! ఓకే. అంటే ఒరిజినల్ ఇట్లా ఉంటుందనమాట.
అవునమ్మా.
ఓకే. అంటే దీనివల్ల నరదిష్టి గాని, నరఘోష గాని అన్నీ పూర్తిగా పోతాయి.
శత్రువు పీడ కూడా
శత్రుపీడ కూడా. ఓకే. అంటే మనం ఏమన్నా మార్చుకోవాలా గురుగారు? లేకపోతే ఒక్కసారి మీరు మంత్రించి ఇచ్చి పెట్టుకుంటే సరిపోతుందా?
మేము మంత్రించేది కాదు తల్లి, డైరెక్ట్గా మీకు పంపిస్తాము.
ఓకే.
మీరు ఇంటికి ఎదురుగా కట్టేసుకుంటే దానంతటది విరిగిపోయే అంత వరకు మీకు ఎటువంటి నష్టము లేదు.
హ్మ్. ఓకే. ఓకే. ఆహా! ఎలాంటి ఏడుపులు ఆఫీస్‌కి కూడా పెట్టుకోవచ్చా గురుగారు?
దేనికైనా పెట్టుకోవచ్చు, ఆఫీసు, ఇంటికి, కంపెనీస్కి, దేనికైనా పెట్టుకోవచ్చు.
ఇంటికే? హుహు. ఓకే గురుగారు. చాలా బాగా తెలియజేశారు. విన్నారు కదా! గురుగారు మనకి నరదిష్టి పోవటానికి ఈ నాడని సొల్యూషన్‌గా చూపిస్తున్నారు. మీకు ఇంకా ఏమైనా సందేహాలున్నా గురుగారితో మాట్లాడాలన్నా కూడా కింద ఇస్తున్న నెంబర్‌కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఈ నాడ కావాలన్నా కూడా తప్పకుండా సంప్రదించండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
మహాదేవ.